భువనగిరి మండలం అనంతారం గ్రామంలో జరుగుతున్న శ్రీ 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 బీరప్ప స్వామి కామరతి దేవి కళ్యాణ మహోత్సవానికి హాజరైన భువనగిరి మాజీ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత బీజేపీ ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్.
మన మన భువనగిరి బీజేపీ మన భువనగిరి ఎంపీ నియోజకవర్గమైనటువంటి మన ఎంపీగా పోటీ చేస్తున్న బూర నరసయ్య గౌడ్ గారు మన వీరప్ప స్వామి మహాకాళమ్మ కామరాజు కళ్యాణోత్సవానికి వచ్చినటువంటి మన బూర నరసయ్య గౌడ్ సార్ గారు, ఆయన వీరప్ప స్వామి ఆశీస్సులు అండదండ ఎప్పటికీ ఎల్లవేళగా ఆ స్వామికి ఆ స్వామి అటువంటి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మన పార్లమెంటులో మన ఎంపీగా మన సార్ని గెలిపించుకోవాలని కోరుతున్నాము. జై బోలో వీరప్ప స్వామి, బోలో అమ్మవారి మాతమ్మ, బోలో వీరప్ప స్వామికి.